మిడిసిపడ్డ పసిడి బడ్జెట్ దెబ్బకు దిగివచ్చింది. కస్టమ్స్ డ్యూటీ తగ్గింపుతో దూకుడుకు కళ్లెం పడింది. పది గ్రాములపై నాలుగు రోజుల్లో ఐదు వేల రూపాయల వరకు పతనమైంది. మరి గోల్డ్ ధర మరింత తగ్గే అవకాశం ఉందా లేదా? పడిలేచిన కెరటంలా మళ్లీ పెరుగుతుందా? బంగారం ధర పతనానికి అమెరికా ఎన్నికలతో ఉన్నటువంటి లింక్ ఏంటి?
కొంతకాలంగా పెరగడమే తప్ప తగ్గడం తెలిదన్నట్లు సాగింది బంగారం ధర. మేలిమి బంగారం పది గ్రాములు డెబ్బై నాలుగు వేల రూపాయలకు దగ్గరగా వెళ్ళింది. తులం బంగారం త్వరలో లక్ష రూపాయల మార్కును తాకడం ఖాయమనే అభిప్రాయం అన్ని వర్గాల్లో నెలకొన్న సమయంలో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బంగారంపై కస్టమ్స్ డ్యూటీని పదిహేను శాతం నుంచి ఆరు శాతానికి కుదించింది. కేంద్ర ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం తీసుకుంటుందని ఎవరూ ఊహించలేదు. కొంతవరకు తగ్గించవచ్చని అనుకున్నారే కానీ మరీ తొమ్మిది శాతం తగ్గిస్తారని ఎవరూ అంచనా వేయలేకపోయారు. సుంకాన్ని భారీగా తగ్గించడంతో రిటైల్ మార్కెట్లలోనూ కరెక్షన్ జరిగింది. మంగళవారం పది గ్రాములపై మూడు వేల రూపాయల వరకు తగ్గింది. బుధవారం ధరలో ఎలాంటి మార్పు లేకపోయినా గురువారం వెయ్యి రూపాయలు తగ్గింది. శుక్రవారం మరో వెయ్యి రూపాయలు పతనమైంది పసిడి ధర. అంటే కస్టమ్స్ డ్యూటీ తగ్గిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత నాలుగు రోజుల్లో బంగారం ధర పది గ్రాములపై దాదాపు ఐదు వేల రూపాయలు పతనమైంది.
గోల్డ్ అండ్ సిల్వర్ పైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్న కస్టమ్స్ డ్యూటీని ఏకంగా సిక్స్ పర్సెంట్ తగ్గించారు. Gems and jewellery export support చేసేందుకు బడ్జెట్లో కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు. కానీ ఆటోమేటిక్గా ఈ ఎప్పుడైతే గోల్డ్ పైన కస్టమ్స్ డ్యూటీ తగ్గించారో డొమెస్టిక్ గోల్డ్ ప్రైసెస్ కూడా అందుకు అడ్జస్ట్ కావాల్సిందే.
జూలై ఇరవై రెండున ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై ఏడు వేల ఏడు వందల రూపాయలుగా ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పలికింది. శుక్రవారం ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై మూడు వేల రూపాయలుగా ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయలు పలికింది. ఏడాది క్రితంతో పోల్చితే పసిడి ధర భారీగా పెరిగింది. గత ఏడాది జూలై ఇరవై ఏడున పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల బంగారం యాభై ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై వేల నాలుగు వందల తొంభైగా ఉంది. అయితే తర్వాత బంగారం ధర కొంతవరకు పతనమవుతూ వెళ్ళింది. గత ఏడాది అక్టోబర్ ఐదున పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల బంగారం యాభై రెండు వేల నాలుగు వందల రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం యాభై ఏడు వేల నూట అరవై రూపాయలు పలికాయి. గడిచిన ఏడాది కాలంలో అదే అత్యల్పం. కానీ తర్వాత పసిడి ధర పరుగులు పెడుతూ వచ్చింది. గత పదిహేడవ తారీఖు నాటికి అత్యధిక స్థాయికి చేరుకుంది. ఆ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై ఐదు వేల మార్కును తాకింది. కానీ తర్వాత బంగారం ధర తగ్గుతూ వస్తోంది. ఇక పసిడి ధర పతనానికి కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ఆజ్యం పోసింది. బంగారం ధర భారీగా తగ్గడంతో కొనుగోలుకు మంచి తరుణంగా భావిస్తున్నారు జనం. రానున్న పండుగలు, పెళ్లిళ్ల సీజన్ను దృష్టిలో ఉంచుకుని బంగారాన్ని కొనడానికి వస్తున్నారు ఇంకొందరు. సాధారణ రోజులతో పోలిస్తే ఇప్పుడు డిమాండ్ ఇరవై శాతం వరకు పెరిగినట్లు వర్తకులు చెబుతున్నారు.
మాకు చాలా సంతోషంగా ఉందండి, కొనుక్కోవాలనిపిస్తూ ఉంది. గోల్డ్ రేటు సడన్గా తగ్గింది కదా, మళ్ళీ వరలక్ష్మి వ్రతం వస్తే పెరగొచ్చు, అందువల్ల మాకు హ్యాపీగా ఉంది. అందువల్ల మేము గోల్డ్ షాప్కి వచ్చి కొనుక్కుంటున్నాము.
తాజా ధరలు, కొత్త డిజైన్ల గురించి ఆరా తీస్తున్న వాళ్ల సంఖ్య కూడా పెరిగిందంటున్నారు. అంతేకాదు, బంగారాన్ని పెట్టుబడిగా భావిస్తున్న వాళ్ళు కూడా కొనుగోలుకు ఇదే సరైన సమయంగా భావిస్తున్నారు. అలాగే ఎప్పటినుంచో బంగారం కొనాలనుకుంటున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఆభరణాలకు ఆర్డర్లు ఇస్తున్నారు.
పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది, ఆషాఢం సేలు, అందరూ ఫంక్షన్స్ అన్నీ వస్తాయి నెక్స్ట్ మంత్. మంచి ఆఫర్.
బంగారానికి డిమాండ్ పెరిగితే ప్రభుత్వం మళ్లీ సుంకాన్ని పెంచుతుందనే భయాలు కూడా కొందరు వర్తకుల్లో వ్యక్తమవుతున్నాయి. అయితే విధానపరమైన నిర్ణయం కావడం వల్ల అలాంటిదేమీ ఉండకపోవచ్చంటున్నారు నిపుణులు.
ఇది ఇలాగే కొన్నాళ్ళ పాటు ఉండొచ్చు. ఎందుకంటే ఇది యాక్చువల్గా economic policy decision. Policy decision ఎప్పుడైనా కానీ గవర్నమెంట్ తీసుకుంటే కనుక దాని ఇంపాక్ట్ ఇమీడియట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనకు వచ్చిన బెనిఫిట్ ఎలా అయితే మనకు ఓవర్ నైట్ బడ్జెట్ స్పీచ్ అయిపోగానే వచ్చిందో, రేపొద్దున గాడ్ ఫర్బిడ్ ఏదైనా రివర్స్ చేస్తే కనుక డెసిషన్ డెసిషన్ మళ్ళీ ప్రైసులు కూడా అలాగే పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రైసెస్ ఇలాగే ఉంటాయా లేదా అంటే కనుక ఈ మ్యాక్రో ఎకనామిక్ పాలసీ డెసిషన్స్ పక్కన పెడితే సహజంగానే మీకు యాభై రూపాయలు వంద రూపాయలు అటు ఇటుగా ఇంతకు ముందు వెళ్తున్నట్టే ఉంటుంది. ఎందుకంటే మన డొమెస్టిక్ డిమాండ్ సప్లైని బట్టి.
మొత్తానికి బంగారం ధర తగ్గడంతో కొనాలనుకునే వాళ్ళు ఎగబడుతున్నారు. దీంతో గోల్డ్ షాపుల్లో రద్దీ కనిపిస్తోంది.
బంగారం ధర ఇప్పుడైతే భారీగా తగ్గింది. మరి మున్ముందు ఇంకా తగ్గుతుందా లేక పెరుగుతుందా? చాలా మందిని వేధిస్తున్న ప్రశ్న ఇది. దీంతో బంగారాన్ని కొనాలా వద్దా అని తర్జన భర్జన పడుతున్నారు. మరి దీనికి నిపుణులు ఏం చెప్తున్నారు? బంగారంపై పెట్టుబడులు ఎంతవరకు సేఫ్ చూద్దాం.
బంగారంపై కస్టమ్స్ డ్యూటీ తగ్గించడంతో ఆభరణాలకు డిమాండ్ పెరిగింది. రానున్నది దీపావళి, ధంతెరాస్ పండుగలతో పాటు పెళ్లిళ్లు, శుభకార్యాల సీజన్ కావడంతో గోల్డ్ ఆభరణాల కొనుగోళ్లు పెరిగాయి. ఐదు రోజుల్లో బంగారం ధర ఐదు వేల రూపాయలు తగ్గింది. దీంతో మున్ముందు ధర మరింత తగ్గుతుందా అన్న సందేహాలు కొంతమందిలో వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ పసిడి ధర మరింత పతనమైతే తాము నష్టపోతామనే భయాలు వెంటాడుతున్నాయి. ప్రస్తుతానికి పసిడి ధర తగ్గినా మళ్లీ పెరగడం ఖాయమంటున్నారు నిపుణులు. ప్రస్తుతానికి మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ జరుగుతోందని చెబుతున్నారు. అందువల్లే కొంతమేరకు ధర తగ్గుతుందంటున్నారు. రానున్న రోజుల్లో మళ్లీ పసిడి ధర పెరుగుతుందని చెబుతున్నారు.
Jewellery exports, gems and jewellery export support చేసేందుకు బడ్జెట్లో కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు. కానీ ఆటోమేటిక్గా ఈ ఎప్పుడైతే గోల్డ్ పైన కస్టమ్స్ డ్యూటీ తగ్గించారో డొమెస్టిక్ గోల్డ్ ప్రైసెస్ కూడా అందుకు అడ్జస్ట్ కావాల్సిందే.
బంగారం కొనడానికి ఇది సరైన సమయమని చెబుతున్నారు. పండుగల సీజన్ ప్రారంభమైతే పసిడి ధరలు మళ్లీ పరుగందుకుంటాయన్నది కొందరి విశ్లేషణ. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారానికి అరవై ఐదు వేల ఎనిమిది వందల రూపాయల దగ్గర మద్దతు ఉందని చెబుతున్నారు. అంటే మరో రెండు వేల వరకు తగ్గొచ్చన్నది మార్కెట్ వర్గాల అంచనా. కస్టమ్స్ సుంకం కుదింపుతో దేశీయ మార్కెట్లో బంగారానికి డిమాండ్ పెరిగింది. అయితే తర్వాత ధర పతనానికి అంతర్జాతీయ పరిస్థితులు కారణం. ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం ధర దాదాపు ఒక శాతం పతనమైంది. ఆ ప్రభావం మన దగ్గర కూడా కనిపించింది. ఇక బంగారంపై పెట్టుబడులకు ఇది సరైన సమయమని చెబుతున్నారు నిపుణులు.
సహజంగానే శ్రావణ మాసంలో డిమాండ్ పెరుగుతుంది, ఆషాఢంలో తగ్గుతుంది. ఇప్పుడు మీరు ఒకవేళ ఇది చేసినా చేయకపోయినా డిస్కౌంట్లని అవన్నీ ఆఫర్లు పెట్టి అమ్మేవాళ్ళు ఉన్నారు చాలామంది.
ఇది అడిషనల్గా మనకు వచ్చిన ఒక పెద్ద బెనిఫిట్ కింద మనం చూడొచ్చు. సో శ్రావణ మాసంలో మనం కొనే బంగారానికి ఏదైతే డిమాండ్ ఉందో అది సహజంగా అలాగే ఉంటుంది. కొద్ది గొప్ప కొంచెంగా వేరియేషన్ ఉంటే ఉండొచ్చు ప్రైసెస్లో, కానీ భారీ ఎత్తున మళ్ళీ మనకి డెబ్బై ఐదు డెబ్బై ఆరు అయిపోయింది అయితే అవ్వకపోవచ్చు. కొంచెం పెరగచ్చు, కొంచెం డిమాండ్ పెరిగింది కాబట్టి ఆ డొమెస్టిక్ డిమాండు ఆ పర్టికులర్గా సీజన్లో మనం కంపేర్ చేస్తే చాలా మైన్యూట్గా ఉంటుంది, పెద్ద తేడా ఏమీ రాకపోవచ్చు. కాబట్టి మళ్ళీ ఏమైనా రివిజన్స్ జరిగే లోపల ఈ శ్రావణ మాసంలో ఒక మంచి ఆపర్చునిటీ ఎవరికైనా కానీ పెళ్ళిళ్ళ సీజన్ అది కాబట్టి కొనుక్కుంటే కనుక బాగా కొనుక్కొని పెట్టుకోవచ్చు.
వచ్చే సెప్టెంబర్లో బంగారం ధర మళ్లీ పరుగులందుకుంటుందని కొందరు నిపుణులు అంచనా వేస్తున్నారు. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గిస్తుందని తెలుస్తోంది. అదే జరిగితే అంతర్జాతీయంగా పెట్టుబడిదారులు బంగారం వైపు చూస్తారు. దీంతో బంగారానికి మళ్లీ డిమాండ్ పెరుగుతుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు నిపుణులు. ఇక చైనా ఆర్థిక వ్యవస్థపై అనుమానాలు కూడా బంగారం ధరల తగ్గుదలకు బ్రేక్ వేయవచ్చనే అంచనాలు ఉన్నాయి. మొత్తానికి రానున్న రోజుల్లో బంగారం ధర తగ్గుతుందంటున్నారు నిపుణులు. మళ్లీ సెప్టెంబర్ నుంచి పసిడి ధర పెరిగే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. అయితే ఈలోగా అంతర్జాతీయంగా అనిశ్చితి నెలకొంటే మాత్రం పెట్టుబడులు బంగారం వైపు మళ్లుతాయని, దీంతో పసిడి ధర పెరుగుతుందంటున్నారు.
కొంతకాలంగా బంగారం ధరకు పగ్గాలు లేకుండా పోతున్నాయి. ఐదేళ్లలో ధర రెట్టింపైంది. ఇప్పుడు ధర తగ్గుతోంది. మున్ముందు బంగారం పరిస్థితి ఎలా ఉండే అవకాశం ఉంది? దూకుడు కొనసాగుతుందా లేక చతికిలు పడిపోతుందా? ప్రభుత్వం జారీ చేసే సావరిన్ గోల్డ్ బాండ్స్ పరిస్థితి ఎలా ఉంది?
ధర పెరగడమే తప్ప తగ్గడం తెలియదన్నట్లు దూసుకువెళుతుంది బంగారం. కొంతకాలంగా మన దేశానికి బంగారం భారీగా దిగుమతవుతోంది. దీంతో విదేశీ మారక నిల్వలపై ప్రభావం పడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో బంగారం దిగుమతులపై కస్టమ్స్ డ్యూటీని భారీగా పెంచింది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల పన్నెండు పదమూడు ఆర్థిక సంవత్సరంలో బంగారంపై కస్టమ్స్ సుంకం రెండు శాతంగా ఉండేది. దాన్ని క్రమేపీ పెంచుకుంటూ వెళ్ళింది కేంద్ర ప్రభుత్వం. దశల వారీగా పదిహేను శాతానికి చేర్చింది. అయినా పసిడికి డిమాండ్ తగ్గలేదు. అలాగే బంగారంపై మూడు శాతం జీఎస్టీ విధిస్తుంది ప్రభుత్వం. ఇక ఆభరణాలకు మేకింగ్ ఛార్జీలు, వాటిపై మరో ఐదు శాతం జీఎస్టీ. ఇలా పన్నుల భారం మోపినా జనం మాత్రం గోల్డ్ కొనడం మానడం లేదు. ముఖ్యంగా మన దేశంలో శుభకార్యాల సమయంలో బంగారం కొనడం సెంటిమెంట్గా వస్తుండడమే దీనికి కారణం. జనం ఎగబడి కొంటూ ఉండడంతో బంగారం ధర పెరుగుతూనే ఉంది. గడిచిన ఐదేళ్లలో పసిడి ధర రెట్టింపైంది. ఈ ఏడాది రికార్డు స్థాయిలో డెబ్బై ఐదు వేల రూపాయలకు చేరింది. అయినా డిమాండ్ ఏమాత్రం తగ్గలేదు. మనం ప్రతి ఏడాది ఎనిమిది వందల టన్నుల బంగారం దిగుమతి చేసుకుంటున్నాం. అయితే బంగారంపై కస్టమ్స్ సుంకం పదిహేను శాతం విధించడం వల్ల కొంతమంది అడ్డదారుల్లో బంగారం తీసుకున్నారు. ప్రతి ఏటా నూట అరవై టన్నుల బంగారం మన దేశంలోకి అక్రమ మార్గాల్లో వస్తుందన్నది వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ డబ్ల్యూజీసీ అంచనా. అంటే మనం దిగుమతి చేసుకుంటున్న దానిలో ఇరవై శాతానికి ఇది సమానం. ముఖ్యంగా దుబాయ్ నుంచి నేరుగా కానీ, లేదంటే బంగ్లాదేశ్, నేపాల్, మయన్మార్, శ్రీలంకల మీదుగా కానీ బంగారం తీసుకొస్తున్నారు స్మగ్లర్లు. ఇలాంటి పరిస్థితుల్లో కస్టమ్స్ సుంకం తగ్గించడం వల్ల బంగారం స్మగ్లింగ్ తగ్గే అవకాశం ఉంది.
ఎప్పుడైతే డొమెస్టిక్ ప్రైస్కు ఇంపోర్టెడ్కు తేడా ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది, ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నప్పుడు ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ కస్టమ్ డ్యూటీ తప్పించుకోవడానికి స్మగ్లింగ్ మొదలవుతుంది. స్మగ్లింగ్ ఎంత మొదలు ఎంత అంటే మన దేశంలో Every year hundred and sixty tons of gold smuggle అవుతుంది, మామూలు కాదు. నూట అరవై టన్నుల బంగారం స్మగ్లింగ్ అవుతుంది. అంటే మన మొత్తం దిగుమతుల్లో ట్వంటీ పర్సెంట్ స్మగిల్డే.
ప్రస్తుతానికి బంగారం భారీగా తగ్గింది. మరి ఈ ట్రెండ్ కొనసాగుతుందా, ధర మరింత పతనమవుతుందా అనే సందేహాలు చాలామందిని వెంటాడుతున్నాయి. అయితే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై వేల స్థాయికి దిగిరావచ్చంటున్నారు. తర్వాత మళ్లీ పసిడి ధరలు పుంజుకుంటాయని అంచనా వేస్తున్నారు విశ్లేషకులు. బంగారం ధరలు తగ్గుతూ ఉండడం వల్ల కొనుగోలుకి ఇదో మంచి అవకాశం అంటున్నారు నిపుణులు. అమెరికా అధ్యక్ష ఎన్నికల తర్వాత అమాంతం పెరిగే అవకాశం ఉందంటున్నారు. పది గ్రాములపై పద్దెనిమిది వేల రూపాయల వరకు ధర పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. నగల రూపంలో బంగారాన్ని కొనడం ఒక పద్ధతి అయితే, మేలిమి బంగారం బిస్కెట్ల రూపంలో బంగారం కొంటూ ఉంటారు ఇంకొందరు. ఈ రెండు పద్ధతులు కాకుండా గోల్డ్ బాండ్స్ రూపంలోనూ బంగారంలో పెట్టుబడి పెట్టే అవకాశం ఉంది. వీటిని పేపర్ గోల్డ్ అంటారు. ఈ పద్ధతిలో బంగారం కేవలం పత్రాల రూపంలోనే ఉంటుంది. కొన్నప్పుడు ధరకు అమ్మినప్పుడు గల విలువకు గల వ్యత్యాసం బట్టి లాభనష్టాలు ఉంటాయి. అలాగే గోల్డ్ బాండ్స్పై నిర్ణీత వడ్డీని చెల్లిస్తాయి వాటిని జారీ చేసిన సంస్థలు. అయితే వీటిపై వడ్డీ నామమాత్రంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కూడా రెండు వేల పదహారు నుంచి సావరిన్ గోల్డ్ బాండ్స్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇందులో పెట్టుబడులపై ఏడాదికి తొమ్మిది నుంచి పదకొండు శాతం వడ్డీ చెల్లిస్తోందని తెలుస్తోంది. అయితే బంగారం ధర పెరుగుతున్నప్పుడు మాత్రమే వీటిపై మదుపర్లు ఆసక్తి చూపుతారని నిపుణులు చెబుతున్నారు. అందువల్ల ఇకపై ప్రభుత్వం గోల్డ్ బాండ్స్ జారీ చేయకపోవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ద్రవ్యోల్బణంతో పాటు కరెన్సీ విలువ పతనాన్ని తట్టుకుని నిలబడగలిగే ఏకైక సాధనం బంగారం. ప్రభుత్వాల్లో అనిశ్చితి, ఈక్విటీ మార్కెట్లలో కుదుపులు వంటి సందర్భాల్లో పెట్టుబడులు బంగారం వైపు మళ్లుతూ ఉంటాయి. అంతేకాదు, ప్రపంచంలో ఎక్కడైనా చెల్లుబాటయ్యే ఏకైక సాధనం బంగారం. అందుకే బంగారానికి అంత డిమాండ్. ఇక బంగారంపై పెట్టుబడి పెట్టడం ఎప్పుడైనా శ్రేయస్కరం అనేది నిర్వివాదాంశం.